హాయ్ అండి, welcome to S A properties. ఈవేళ మనకి దివాన్ చెరువులో ఒక సైట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది ఈ సైట్ వచ్చేసి total one nought one square yards అండి. అండ్ దీని డైమెన్షన్స్ వచ్చేసి twenty four by thirty eight అండి. ఈ సైట్ మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. అండ్ ఈ సైట్కి అయితే మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఈ సైట్ అయితే మనకి దివాన్చెరువు గవర్నమెంట్ స్కూల్ నుండి ఒక టూ మినిట్స్ అయితే డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ వీడియో గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్పై ఉన్న మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching and don't forget to subscribe our channel S A Properties.